రైతులకు ఉపయోగపడేలా వ్యవసాయ శాస్త్రవేత్తల పరిశోధనలు సాగాలని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో కొత్తగా నిర్మిస్తున్న భవనాల పురోగతిని ఆయన పరిశీలించారు. వర్సిటీ అధికారులు, శాస్త్రవేత్తలతో సమావేశం నిర్వహించారు. కొత్త విత్తనాల తయారీలో యూనివర్సిటీ చేస్తున్న పరిశోధనలను, ఇటీవలి ఆవిష్కరణలను అధికారులు మంత్రికి వివరించారు. ప్రకృతి వ్యవసాయంపైన పురుగు మందుల వాడకం తగ్గించడంపై రైతులకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో అసలు ఐడియల్గా రీసెర్చ్ బేసిస్ మీద, ఈల్డ్ బేసిస్ మీద, వాతావరణం అనుకూలంగా ఉండే విధంగా ఏమి పంటలు వేయాలి, రైతులు యాక్చువల్గా ఏం వేస్తున్నారు, ఈ రెండింటికి మధ్య గ్యాప్ ఎక్కడుంది, ఈ గ్యాప్ను రెక్టిఫై చేయాలంటే టెక్నాలజీని వాడుకొని ఏ విధంగా మనం చేయాలి, ఒక డైరెక్షన్ తీసుకున్నాం. వరదల్లో నష్టపరిహారం ఎలా ఇస్తున్నాము, ఇన్సూరెన్స్ ఎలా వస్తుంది, ఈ పంటలో వాళ్ళ రిజిస్ట్రేషన్ ఏంటి, కౌలు రైతులను ఏ విధంగా ముందు ముందు ఇబ్బంది లేకుండా ఇప్పుడు గత ప్రభుత్వంలో జరిగినటువంటి నష్టాలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వీటన్నిటి మీద యాక్చువల్గా వాళ్ళు చాలా బాగా వర్క్ చేశారు. చేసి ఆల్రెడీ ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం ఇచ్చినటువంటి పరిస్థితి.